అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా బైబిల్లో ఉన్న స్వతంత్రం అనే ఒక పదాన్ని బట్టి ఇదేనా కొన్ని సంగతులు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా బైబిల్ కాలమందు పాత నిబంధన కానివ్వండి, లేదా కొత్త నిబంధనలో కొన్ని సందర్భాల్లో కానివ్వండి, బైబిల్లో రెండు మనుషులను రెండు వర్గాల కింద, రెండు భాగాల కింద విభజించవచ్చు. ఒకటి దాసులు, రెండు స్వతంత్రులు. ఇలా ఈ రెండు విధానాల్లో మనుషులను ఆలోచిస్తుంటే దాసులకు ఉండే హక్కులు, స్వతంత్రులకు ఉండే హక్కులు, ఈ రెండు మనం మాట్లాడుకోగలిగితే దాసులకు దేశంలో ఏ విధమైన హక్కులు ఉండవు. అలాగే స్వతంత్రులకు విశేషమైన హక్కులు ఉంటాయి. స్వతంత్రులకు విశేషమైన హక్కులు కలిగి ఉంటారు. ఇలా పాత నిబంధన కాలంలో దాసులు, స్వతంత్రులు అనే ఈ భేదాలు మనకి కొట్టొచ్చినట్టుగా కనబడుతుంటాయి, ప్రతి సందర్భంలోనూ మనకు కనబడతాయి. అలాగే క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు కాలంలో కానివ్వండి, రోమా సామ్రాజ్యపు కాలంలో పౌలు గారు సమయంలో కానివ్వండి, ఈ దాసులు స్వతంత్రులు అనే భేదము మనకి ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంటుంది. అయితే ఈరోజు ఈ విషయం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే, ఈరోజు ఆగస్టు 15 భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయింది. 79వ సంవత్సరంలోకి మనం ప్రవేశించాం. కాబట్టి ఈ సందర్భంగా స్వతంత్రం గురించి మనం మాట్లాడుకుందాం. ఇందులో మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ ఈనాటికి కూడా చాలామంది దాస్యంలో ఉన్నారో అనేది మనం ఇక్కడ గమనించాలి. ఒకటే, ధనవంతుడికి మరి ధనం లేనివాడు అంటే ఒక పేదవాడు దాసుడు అవుతాడు. అలాగే ఒక బలవంతుడికి బలహీనుడు దాసుడు. చాలామంది మద్యానికి దాసులు అంటే బానిసలు, చాలామంది వ్యసనాలకి బానిసలు. పెద్ద కులస్తులకి చిన్న కులస్తులు, దిగువ స్థాయిలో ఉన్న కులస్తులు వారు బానిసలు. ఇలా బానిసలు స్థాయిని బట్టి బానిసలు మన దేశంలో ఇంకా అలాగే ఉన్నారు. దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ దేశంలో ఉన్న ప్రజలకు కాదు అనే ఒక నానుడి మనకి సమాజంలో వినపడుతుంది. దేశానికి స్వతంత్రమైతే వచ్చింది కానీ దేశ ప్రజలు స్వతంత్రం యొక్క ఆ పరిమళాలను, ఆ ఫలాలను అనుభవించలేకపోతున్నారు. ఇది ముమ్మాటికి నిజం. రాజకీయ నాయకులకి ప్రజలందరూ దాసులే. రాజకీయ నాయకులు ప్రజల్ని బానిసల కంటే దారుణంగా ట్రీట్ చేస్తున్నారు, అంటే వారి పట్ల వ్యవహరిస్తున్నారు అనేది ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అలాగే ఈ రోజుల్లో దేశంలో ఉన్న పరిస్థితులు మనం గమనిస్తుంటే మన దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయ్యింది అని మనం గొప్ప చెప్పుకుంటున్నాం, కానీ దేశం ఇంకా బానిసత్వంలో మగ్గిపోతుంది అనేది మనం ఇక్కడ అర్థమవుతుంది ఈజీగా.
దేశంలో ఏ పరిస్థితులు చూసినా బాగోలేదు. స్వతంత్ర సంస్థలు, స్వతంత్ర వ్యవస్థలైన న్యాయ వ్యవస్థ, అలాగే ఎలక్షన్ కమిషన్, ఇలాంటి స్వతంత్ర వ్యవస్థలైన ఇవే చెడిపోయినట్టుగా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఒక న్యాయ వ్యవస్థ బాగోలేదు, ఒక ఎలక్షన్ కమిషన్ బాగోలేదు, ఒక పార్లమెంటు వ్యవహారాలు ఏం బాగోలేదు, అలాగే దేశంలో ఉంటున్న ఒక పోలీస్ అధికారం అది బాగోలేదు, ఒక అధికారులు అది కూడా బాగోలేదు. ఇలా ఏ స్థాయిలో ఉన్న అధికారాన్ని మనం చూసినా ఏ స్థాయిలోనైనా వ్యవస్థలు బాగోలేదు, ప్రతి వ్యవస్థ కూడా చెడిపోయింది. స్వతంత్రం నిజంగా ఈ రోజుల్లో మనకి కావాలేమో, ఇలాంటి పరిస్థితుల నుంచి మనకు స్వతంత్రం కావాలేమో అనిపించే స్థాయికి ఈరోజు సమాజం దిగజారిపోయింది. దేశంలో ఉంటున్న రాజకీయ నాయకుల పరిస్థితులు బాగాలేదు. మనంతా చెప్పుకున్నట్లుగా కోర్టులు, న్యాయ వ్యవస్థలో అన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. అలాగే ఎలక్షన్ కమిషన్లో చెడిపోయినాయి. అలాగే రాజకీయ నాయకులు మరింతగా చెడిపోయారు. ఒక మీడియాను చూస్తుంటే ఒక మీడియా కూడా చెడిపోయింది. కేవలం పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్న తీరు మనం సమాజంలో, ఈ దేశంలో ప్రస్ఫుటంగా చూస్తున్నాం. ఒక పోలీస్ వ్యవస్థ కానీ, ఒక అధికార వ్యవస్థ కానీ, ఒక మీడియా కానీ, ఒక న్యాయం కానీ, ఇలా స్వతంత్ర సంస్థలైన చాలా ఇవన్నీ కూడా బాగులేదు, చెడిపోయినాయి. కాబట్టి దేశానికి 78 సంవత్సరాలు అయ్యింది స్వతంత్రం వచ్చని గర్వపడదామా, లేదంటే ఇంకా దేశం ఇలాంటి వారి చేతుల్లో నలిగిపోతుంది, న్యాయం ఎవరికి దొరకట్లేదు, అన్యాయానికి బలైపోతున్న సందర్భాలు మనం ఎన్నో సందర్భాలు చూస్తున్నాం. దేశంలో ఉన్న ప్రజలకి నిజమైన స్వాతంత్రం కావాలి. అది నిజమైన స్వతంత్రం దేశంలో ఉన్న ప్రజలకి లేదు. ఈరోజు స్వతంత్ర దినోత్సవం అని చెప్పుకోవడానికి సిగ్గుపడే దినాలు ఇవి. కాబట్టి చాలామంది సంతోషిస్తున్నాం, మంచిదే. కానీ దేశానికి మరి బ్రిటిష్ వారి నుంచి, తెల్ల దొరల నుంచి స్వతంత్రం వచ్చింది. కానీ ఈ నల్ల దొరల నుంచి మన దేశాన్ని పరిపాలిస్తున్న స్వపరిపాలకులు మన వారి నుంచే మనకి నిజమైన స్వతంత్రం కావాలి. ఈరోజు వ్యాపారస్తులు వ్యాపార ముసుగులో దోచుకుంటున్నాడు, ఏమంటే రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు ముసుగులో దోచుకుంటున్నారు, అధికారులు వారికి అధికారం బలంతో వారు దోచుకుంటున్నారు. ప్రజల్లో అన్ని విధాల దోచబడుతున్నారు, ప్రజలు అన్ని విధాల అన్యాయానికి గురవుతున్నారు. దేశంలో స్వతంత్రం లేదు. ఇదిలా ఉంటే మనిషికి కావలసింది నిజమైన స్వతంత్రం. తనకున్న అలవాట్ల మీద, తనకున్న పాపపు స్థితి మీద తాను తన మీద స్వతంత్రం సంపాదించుకోవాలి. కానీ ఈరోజు మనుషులకి ఈ స్వతంత్రం కూడా లేదు. మనిషి ఒక మనిషిలాగా బ్రతకటం లేదు. మనిషి పాపానికి బానిస అయిపోయాడు. మనిషి పాపానికి దాసుడైపోయాడు. మనిషి వ్యసనాలకి బానిసుడైపోయాడు. ఈరోజు త్రాగుబోతులు, తిరుగుబోతులు, తిండిబోతులు అనేక మంది వారిని వారు నియంత్రించుకోలేకపోతున్నారు. అంటే వారు వాటికి బానిసలైపోయారు. కాబట్టి వీటి నుంచి స్వతంత్రం కావాలి. మనిషికి పాపం నుంచి స్వతంత్రం కావాలి. ప్రస్ఫుటంగా ఈ దేశంలో ఒకవేళ స్వతంత్రం ఉన్నా స్వతంత్రం లేకపోయినా మనుషులు చచ్చిపోయేంత వరకు బ్రతకగలం. కానీ ఈ దేహానికి ఈ ఆత్మకి స్వతంత్రం లేకపోతే మనిషికి మరో జీవితమే లేదు, మనిషికి మరో జీవితమే ఉండదు. కాబట్టి మనకి స్వతంత్రం కావాలి, మనకి ఆత్మకి శరీరం నుంచి స్వతంత్రం కావాలి, మనిషికి పాపం నుంచి స్వతంత్రం కావాలి, మనుషులకు వ్యసనాల నుంచి స్వతంత్రం కావాలి. ఇవన్నీ కావాలంటే ఒకే ఒకరితో సాధ్యం, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే, యేసుక్రీస్తుని అనుసరిస్తే మనం పాపం జోలికి వెళ్ళలేం, ఒక త్రాగుడు జోలికి వెళ్ళలేం, ఒక సిగరెట్ జోలికి వెళ్ళలేం, ఒక మద్యం జోలికి వెళ్ళలేం, ఒక జోదం జోలికి వెళ్ళలేం, ఒక పాపం చిన్న చిన్న పాపాల జోలికి కూడా మనిషి వెళ్ళలేడు. కాబట్టి వ్యసనపరుడుగా ఉండి తను స్వతంత్రుడు కావాలంటే, పాపిగా ఉండి తను స్వతంత్రుడు కావాలంటే యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. యేసుక్రీస్తుని నమ్ముకోగలిగితే ఆ వ్యక్తికి నిజమైన స్వాతంత్రం వస్తుంది. కానీ ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకున్న వారు కూడా తమకు ఇచ్చిన యేసుక్రీస్తు తమకిచ్చిన స్వతంత్రాన్ని వారు దుర్వినియోగపరుస్తున్నారు, దుర్వినియోగపరిచేశారు ఆల్రెడీ. వారు ఎలా దుర్వినియోగపరుస్తున్నారంటే, వారు వదిలి వచ్చిన పాపాన్ని మళ్ళీ చేయడం ద్వారా, పరిశుద్ధతను వెంటాడకపోవడం వల్ల, అలాగే మనుషులకు దాసులుగా మారిపోవడం వల్ల, మనుషులను అభిమానించి దేవుని కంటే ఎక్కువ అభిమానించి మనుషులకు దాసులైపోవడం వల్ల, ఇలా కట్టుబాట్లకు బానిసలైపోవడం వల్ల, ఇలా మనుషులు యేసుక్రీస్తు అనుగ్రహించిన స్వాతంత్ర్యాన్ని, నిజమైన స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగపరుస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు మనకి ఏం చెప్పారంటే, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి అని చెప్పాడు. మనం ఈ పాప భారాలన్నింటినీ ప్రభు అయిన యేసుక్రీస్తు తీసేశాడు. అందుకే చెప్తాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను, మిమ్మల్ని దాస్యంలోంచి విడిపించి స్వతంత్రులుగా నేను చేస్తాను, విమోచిస్తాను అని చెప్పేసి యేసు ప్రభు మనల్ని విడిపించి మనం ఆయన రక్తం ద్వారా మనం కడగబడి పాపంలో నుంచి వేరుపడి పరిశుద్ధత వైపు నడుస్తూ మరి ఉంటున్న ఈ క్రమంలో మనం ఎలా ఉండాలంటే, ఇదిగో మనం ఆయన అనుగ్రహించిన స్వాతంత్రాన్ని విడిచిపెట్టకూడదని చెప్పాడు. ఆయన అనుగ్రహించిన స్వాతంత్రంలో స్థిరముగా నిలిచి స్థిరముగా ఉండాలి. చివరి వరకు ఆయన ఇచ్చిన స్వాతంత్రంలో నిలకడగా నిలవబడి మనం మరలా దాస్యమని కాడి కిందకి ఏదైతే వదిలి వచ్చేసామో ఆ వదిలి వచ్చిన వాటి వైపు చూడకుండా, ఆ వదిలి వచ్చిన వాటిని మళ్ళీ మనం భుజాల మీద మోయకుండా మనం స్థిరముగా నిలిచి దాస్యమని కాడి కింద చిక్కుకొనకుండా మనల్ని మనం రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు అనుగ్రహించే ఈ నిజమైన స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగపరచడం చాలా చాలా పెద్ద పొరపాటు. దేశానికి వచ్చిన స్వతంత్రం దుర్వినియోగపరచబడింది.
క్రైస్తవులకు వచ్చిన స్వతంత్రం దుర్వినియోగపరచబడుతుంది. దేశానికి స్వతంత్రం కావాలి. ఈరోజు క్రైస్తవులకు కూడా నిజమైన స్వతంత్రం కావాలి. ఇట్టి స్వతంత్రం, దేశానికి వచ్చే స్వతంత్రం దేశాన్ని సస్యశ్యామలంగా మారుస్తుంది, దేశాన్ని సుభిక్షంగా మారుస్తుంది, దేశం ఒక అభ్యున్నతమైన స్థాయికి ఎదుగుతుంది. అలాగే మనకి క్రీస్తు ద్వారా లభించే ఈ స్వతంత్రం మనల్ని పరలోకానికి నడిపిస్తుంది, మనకి పరలోక పౌరసత్వాన్ని మనకి అందిస్తుంది. కాబట్టి ఈ ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం రోజు దేశానికి స్వతంత్రం కావాలని కోరుకుందాం. అలాగే మనకు కూడా మన పాపాల నుంచి, మనకున్న దోషాల నుంచి, అలాగే మనకున్న అలవాట్ల నుంచి, మనకున్న వ్యసనాల నుంచి మనకు కూడా నిజమైన స్వతంత్రం కావాలని కోరుకుందాం. అట్టి ధన్యత, అట్టి భాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక.